ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన వంటింటిలో ఉండే ఈ masala దినుసుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అయితే మనలో చాలామందికి ఈ ప్రయోజనాల గురించి తెలియక ఓన్లీ masala దినుసుగానే వాడుతూ ఉంటారు. వీటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. లవంగాలు ఇవి masala దినుసుల్లో ముఖ్యమైనవి. వీటిలో ఎన్నో లక్షణాలు, పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. లవంగాలను పోషకాల పవర్ హౌస్ అని కూడా పిలుస్తారు. దీనిలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్, యూజినాల్ వంటివి సమ్మేళనాలు సమృద్ధిగా ఉంటాయి. యూజినాల్ అనేది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్స్. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడటమే కాకుండా ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు రెండు లవంగాలను తీసుకుంటే సరిపోతుంది. రెండు లవంగాలను బుగ్గన పెట్టుకుని నమిలి ఆ రసాన్ని మింగవచ్చు. లేదంటే రెండు లవంగాలు నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. లవంగాలు తినడం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అధిక బరువు సమస్య చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లవంగాలు నోటి ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. వీటిని తీసుకోవడం వల్ల నోటి పూత, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి చిగుళ్లకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అంతేకాకుండా రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన రక్తాన్ని శుద్ధి చేయటమే కాకుండా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. లవంగాల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇక యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన క్యాన్సర్ నిరోధక లక్షణాలను కూడా కలిగి ఉండటం వలన క్యాన్సర్తో పోరాటం చేయటంలో సహాయపడుతుంది. ఎల్లాజిక్ యాసిడ్ సమ్మేళనాలు ఉండటం వలన క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడుతుంది. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలను తీసుకుంటే దానిలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పెప్టిక్ అల్సర్ వల్ల వచ్చే మంటను తగ్గించడానికి సహాయపడటమే కాకుండా నొప్పి, వాపు నుండి మంచి ఉపశమనం కలిగిస్తుంది. దీనిలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. Eugenol antioxidant, dietary fibre, vitamins E, C, K, ఏలు ఉండటం వలన జీవక్రియ రేటును పెంచి క్యాలరీలు వేగంగా బర్న్ అయ్యేలా చేస్తుంది. ఈ విధంగా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వుని కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా లవంగాలు చాలా బాగా సహాయపడతాయి. ఈ లవంగాలు రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి రోజులో రెండు లవంగాలను తీసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. ఇక దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను కూడా మనం వంటింట్లో ఒక masala దినుసుగా వాడుతూ ఉంటాం. దీనిలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది.
దీనితో బరువు తగ్గడమే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో మంటను తగ్గించడమే కాకుండా జీవక్రియ రేటును బాగా పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇక దాల్చిన చెక్కలో ఆకలిని కంట్రోల్ చేసే గుణాలు ఉన్నాయి. దాంతో ఎక్కువగా తినాలనే కోరిక తగ్గుతుంది. అంతేకాకుండా స్వీట్ క్రేవింగ్ని తగ్గించడంలో కూడా దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. దాంతో తక్కువ మోతాదులో ఆహారం తీసుకుంటాం, దాంతో క్యాలరీలు కూడా తక్కువగానే ఉంటాయి. ఆ రకంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బ్రెయిన్ పనితీరు బాగుండేలా చేస్తుంది. దాల్చిన చెక్కలో జీర్ణక్రియను పెంచే లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కడుపు ఉబ్బరం, అజీర్ణం, అసౌకర్యం వంటి సమస్యలను తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేసినప్పుడు పోషకాలను బాగా గ్రహించేలా చేసి మొత్తం ఆరోగ్యాన్ని కాపాడి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జీర్ణ ఆరోగ్యం బాగుంది అంటే మనకు ఎటువంటి సమస్య లేనట్టే. జీర్ణ సంబంధ సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే ఎక్కడో ఏదో సమస్య ఉన్నట్టే. కాబట్టి జీర్ణ ఆరోగ్యం బాగుండేలా చేసుకోవాలి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. డిటాక్సిఫైడ్ డ్రింక్గా పనిచేస్తుంది. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు అధిక ఇన్సులిన్ స్పైక్స్ని తగ్గిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడమే కాకుండా కొవ్వు నిల్వలను కూడా కరిగిస్తాయి. డయాబెటీస్ ఉన్నప్పుడు తొందరగా చెడు కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతుంది. ఆ కొలెస్ట్రాల్ తగ్గించడానికి కూడా ఈ దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో థర్మోజెనిక్ లక్షణాలు ఉండటం వలన మెటబాలిక్ రేటును పెంచడంలో సహాయపడుతుంది. థర్మోజెనిక్ను ప్రక్రియను బాగా చేసి శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. దాంతో బరువు తగ్గుతారు. ఇక పసుపు. పసుపును మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూనే ఉంటాం. ప్రతిరోజు పసుపు లేకుండా మనకు వంట అవ్వదు అంటే అతిశయోక్తి కాదేమో. పసుపు అనేది ఒక ఔషధం అని చెప్పవచ్చు. ఆయుర్వేదంలో పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. పసుపులో ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా బ్యూటీ ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి పసుపు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పెంచి మన ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా చర్మ సమస్యలను కూడా తగ్గిస్తుంది. ప్రతిరోజు పసుపును ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. తల్లిదండ్రులు తమ ఆహారంలో పసుపుని చేర్చితే వారి ద్వారా ఆ గుణాలు పిల్లలకు చేరుతాయి. ఈ పసుపు అనేది డిఎన్ఏ జన్యువులా పనిచేస్తుంది. దాంతో పుట్టే పిల్లలు లోపాలు లేకుండా పుడతారు. అంటే గర్భధారణ సమయంలో ఖచ్చితంగా పసుపును తీసుకోవాలి. ఇక పసుపులో ఉన్న ప్రత్యేక గుణాలు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. దాంతో గుండె ధమనుల్లో కొవ్వు పేరదు, బాడీలో రక్త ప్రసరణ సాఫీగా సాగుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మన శరీరానికి చాలా మంచిని చేస్తాయి. పసుపులో క్యాన్సర్ నిరోధక లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి కణాల నష్టాన్ని పూర్తిగా తగ్గించి కణితులు ఏర్పడకుండా చేస్తుంది. పసుపును ఎక్కువగా తీసుకుంటే మంచిది. పసుపును తీసుకోవటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ ఉందంటే ఎటువంటి సమస్యలు మనకు రావు. పసుపులో కర్కుమిన్ అనేది సమృద్ధిగా ఉండటం, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన బరువు పెరగకుండా ఉండటానికి కూడా సహాయపడుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, వ్యాయామం చేయకపోవటం, తిన్న తర్వాత నాలుగు అడుగులు వేయకుండా అలా కూర్చుని ఉండిపోవటం వలన ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణ సంబంధ సమస్యలు వస్తున్నాయి. జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడేవారు ఉదయం సమయంలో బ్రేక్ఫాస్ట్లో పసుపును యాడ్ చేసి తీసుకుంటే జీవక్రియ బాగా సాగుతుంది. జీవక్రియ బాగా సాగిందంటే ప్రేగు కదలికలు బాగా ఉంటాయి. కడుపుబ్బరం, గ్యాసు, అలాగే అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. కాబట్టి పసుపును రెగ్యులర్గా తీసుకోవటం మంచిది. ఒక రకంగా చెప్పాలంటే పసుపును రోజువారీ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటేనే మంచిది. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో పసుపు కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో పసుపు కలిపి తీసుకోవచ్చు. అలా కూడా కుదరని పక్షంలో ప్రతిరోజు మనం కూరలు చేసుకుంటాం కదా, ఆ కూరల్లో కాస్త పసుపు వేసేసుకుంటే సరిపోతుంది. మనం చెప్పుకున్న లవంగాలు, దాల్చిన చెక్క, పసుపు ఈ మూడింటిని ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలు, అధిక బరువు, ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడమే కాకుండా శరీరంలో వ్యాధి నిరోధక వ్యవస్థను బలోపేతం చేసుకోవచ్చు. సీజన్ మారినప్పుడు ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండాలి. అలా ఉండాలంటే ఇటువంటి ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి. పసుపు, దాల్చిన చెక్క, లవంగాలు ఈ మూడు కూడా డయాబెటీస్, అధిక బరువు సమస్యలు ఉన్నవారికి మంచి ఆహారం అని చెప్పవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.